2026 జనవరి 28 బుధవారం నాటి ద్వాదశ రాశి ఫలాలు. మేషరాశి. మేషరాశి వారికి ఈ రోజు కార్యాలయ పని ఒత్తిడిని ఇంటికి తీసుకురావద్దు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. అలాగే ఒత్తిడిని తగ్గించుకోవడానికి నడక వంటి చిన్న చిన్న వ్యాయామాలు చేస్తే మంచిది. మేషరాశి వారు ఈ రోజు మరింత శుభం కలగడానికి నవరత్న మాలిక స్తోత్రాన్ని పఠిస్తే మంచిది. వృషభ రాశి. వృషభ రాశి వారు ఈ రోజు మానసిక మరియు శారీరక ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఆర్థిక వ్యవహారాల్లో విజయం ఉంటుంది. కానీ కొత్త పెట్టుబడులకు ఇది సరైన సమయం కాకపోవచ్చు. వృషభ రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠిస్తే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారు ఈ రోజు వ్యక్తిగత జీవితంలో చిన్నపాటి అలజడి ఉండవచ్చు. భాగస్వామితో మాట్లాడేటప్పుడు ప్రేమగా స్పష్టంగా ఉంటే మంచిది. అలాగే ఈ రోజు మీరు శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మిథున రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి లింగాష్టకాన్ని పఠిస్తే మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈ రోజు పనుల్లో శ్రమ పెరిగినా ఫలితం అనుకూలంగా ఉంటుంది. పాత విరోధులు స్నేహితులుగా మారే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి బిల్వాష్టకాన్ని పఠిస్తే మంచిది. సింహరాశి వారు. సింహరాశి వారికి ఈ రోజు వృత్తిపరంగా అనుకూల పరిస్థితులు ఉంటాయి. అలాగే ఈ రోజు మిత్రులతో కలిసి విందులు, వినోదాల్లో పాల్గొనే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. సింహరాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి చంద్రశేఖర అష్టకాన్ని పఠిస్తే మంచిది. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ రోజు ఏ పనిలోనైనా ఓర్పు వహించడం మంచిది. విశ్రాంతి తీసుకోవడం వల్ల మానసిక ప్రశాంతత మరియు స్పష్టత లభిస్తుంది. ఏ విషయంలోనైనా ఆచితూచి అడుగు వేయడం మంచిది. కన్యారాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి శివ పంచాక్షరి నామాన్ని పఠిస్తే మంచిది. తులారాశి. తులారాశి వారు ఈ రోజు ప్రారంభించిన పనులు వేగంగా పూర్తవుతాయి. అలాగే వీరికి చాలా కాలంగా ఎదురు చూస్తున్న పనుల్లో ఫలితం అందుకోవచ్చు. తులారాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి నవదుర్గా స్తుతిని పఠిస్తే మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈ రోజు ఏ పనులు చేపట్టినా నిదానంగా వ్యవహరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే పనుల్లో విజయాన్ని సాధిస్తారు. తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. వృశ్చిక రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి రాజరాజేశ్వరి అష్టకాన్ని పఠిస్తే మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు ఈ రోజు ఉద్యోగంలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలను వింటారు. అలాగే వ్యాపార లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. అన్ని పనుల్లోనూ విజయాన్ని సాధిస్తారు. ధనుస్సు రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి దుర్గాష్టకాన్ని పఠిస్తే మంచిది. మకర రాశి. మకర రాశి వారు అవసరం లేని విషయాలకు వద్దు అని చెప్పడం నేర్చుకోండి. మీ శక్తిని ఇతరుల కోసం వృధా చేయకండి. అలాగే వీరికి బలమైన సరిహద్దులు ఏర్పాటు చేసుకోండి.
మకర రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి శ్రీ భ్రమరాంబిక అష్టకాన్ని పఠిస్తే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారు ఈ రోజు పట్టుదలతో పనులను పూర్తి చేస్తారు. అలాగే కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు బాగా ఆలోచించి ఆచితూచి అడుగు వేయడం మంచిది. కుంభరాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి దేవీ స్తుతిని పఠిస్తే మంచిది. మీనరాశి. మీనరాశి వారు ఈ రోజు వృత్తి వ్యాపారాల్లో సానుకూలతలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీనరాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి బాలాస్తుతిని పఠిస్తే మంచిది.